థ్యాంక్ యూ అండ్ అంటే మీ కెరియర్లో ఇప్పుడు చేసిన అన్ని సినిమాలు చూసుకుంటే ఈ నెల్లూరు క్యారెక్టర్ ఇది వన్ టు ఫైవ్ ర్యాంక్ లో ఏ ర్యాంక్ వస్తుంది మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు సెకండ్ థర్డ్ పొజిషన్స్ లోనే ఉంటుంది ఆ ఫస్ట్ పొజిషన్ మాత్రం నా అనుభవించే కానీ దాన్ని కూడా దాటి అవ్వాలని అనుకుంటున్నాను జనరల్గా లిఖిత గారు జనరల్గా అంటే ఒక వన్ మిలియన్ మాకు ఒక వీడియో గైన్ వస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం సో ఒక టెన్ మిలియన్ వచ్చిందంటే ఇంకా కింద మీద ఆగేది లేదు సో అంటే ఫైవ్ హండ్రెడ్ మిలియన్ వచ్చినప్పుడు సో హౌ డూ యూ ఫీల్ అండ్ మీకు ఇండస్ట్రీ తరపున కానీ ఎవరైనా ప్రోజులు ఇచ్చారా ఎవరైనా చెప్పారా అంటే చాలా హ్యాపీ అంటే ప్రతి దగ్గర ప్రతి చోట వాళ్ళు ఆ సాంగ్కి వైబ్ అవ్వడం దాన్ని ఎంజాయ్ చేయడం అండ్ ఎక్కడ చూసినా నువ్వు రాను బొమ్మాయికి రాను అమ్మాయివి కదా అంటే మా అమ్మాయి అంటే మా ఇంటి మనిషిలా చూసుకుంటున్నారు నాకు అది చాలా హ్యాపీ అనిపించింది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ అదే అంటే ఒకసారి కనెక్ట్ అయితే ఏ ఊరికెళ్ళినా మంచిగా గుర్తుపట్టి మంచిగా గుర్తుపట్టి మంచిగా చూసుకుంటారు అది నాకు చాలా నచ్చింది అనమాట అంటే ఒకే సాంగ్ చేసిన వాళ్ళు ఒక అబ్బాయి ఇప్పుడు బిగ్ బాస్ లో ఉన్నారు అవును సో ఏంటి అంటే ఆఫర్ వచ్చినప్పుడు చెప్పారా రామరాత

ఎలా ఉన్నారో యాక్టివ్ గానే ఉంటున్నాడు ఇంకా మంచిగా ఆడాలని అనుకుంటున్నాను సో విన్నర్ రియాలిటీ షోలు అన్ని కొంతమంది ఆల్రెడీ చూసే వచ్చినారు ఏమి నా దగ్గరకి రాకండి సార్ మీరు మీరే కొట్టుకు సావండి అన్నట్టు కొంతమంది కొట్టుకు సావండి అన్నట్టు సైలెంట్ గా కూర్చోండి నువ్వు బార్బరిక్ అంత అటు వెళ్ళిపో మీరు బొంబాయి అంత వెళ్ళిపో మీరు మీరు చేసి నన్ను ఎంటర్టైన్ చేయండి అన్నట్టు ఉన్నారు కానీ చేసిందంతా కాదు ఈ మధ్య లాస్ట్ ఏం అడగట్లేదు కదా ఆయన మీరు అక్కడ సారీ మీరు అక్కడ ఏం అడగట్లేదు అని ఏం అడగాలి అడిగితే బోల్డ్ ఉన్నాయి ఇప్పుడు రీసెంట్గా టూ పాయింట్ ఫోర్లో ఎక్కువ తమ్మనైల్స్ వస్తున్నాయి అదే టూ పాయింట్ ఫోర్ అర్థం కాదు కొంచెం క్లారిటీ చెప్పరా అది డి టూ పాయింట్ ఫోర్ ఆయన టూ పాయింట్ ఫోర్ కాదా సారీ సారీ నేను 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 టూ వరకే చూసిన టూ పాయింట్ ఫోర్ వచ్చిందా రీసెంట్ సారీ రీసెంట్ గా ఎక్కువగా కాదు ఇంకేంటేక్ సో అంటే ఆడియన్స్ ఏంటంటే మనం చూసిందే నమ్ముతారు సో ఏం జరుగుతుంది అక్కడ నాకు క్లారిటీ ఇస్తే సో అట్లా ఇవ్వలేము కదా క్లారిటీ మనకి క్లారిటీ లేదు నాకు లేదు క్లారిటీ ఉన్నట్టు మాట్లాడుతున్నావు కదా చెప్పడం నాకే క్లారిటీ లేదు అక్కడ అవుతుంది చేస్తున్నా ఏమవుతుంది ఏం చేస్తాను మీరు ఏం అనుకుంటున్నారో అదే అవుతుంది అంటే అవుతుందా లేదు లేదు ఫన్ అంటే మరి అంత అలా తీసుకెళ్ళాలి అంత షోక్ అంటే కొన్ని రియాలిటీ షోలు చూసి చూసి జనాలు కూడా ఇది ఇలా అనుకునే వాళ్ళు నిండి ఇప్పుడు ఇది రియల్ అయినా నిజమే అనే వాళ్ళకు వచ్చింది అనమాట సో జనాలు మోసం చేస్తానంట అని కాదు ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మొన్ననే సేమ్ తను కూడా ఇచ్చింది ఇంటర్వ్యూ ఇచ్చింది అసలు నా టాపిక్ రాలే అసలు నేను లేని దాంట్లో కానీ తమ్ములేను నాది ఉంది పేరు అసలు నాది ఎందుకు ఉందో కూడా నాకే తెలియట్లేదు అరే ఏం అంటే నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఇంత దాకెళ్ళిద్దని నేను అంత అనుకోలే షో వరకు మాత్రమే అట్లా మనకి బయట ఇప్పుడు షో వరకు లేదు నేను షో వరకు మాత్రం సో అంటే అప్పటి నుండి కూడా రాజుకి వచ్చే పార్ట్నర్ ఎలా ఉంటుంది ఎవరు అని చాలామంది వెయిట్ చేస్తారు నువ్వు మధ్యలో వచ్చి ఇలాంటి ట్విస్ట్లు ఇస్తాను సో ఏంటి ఏం ఫిక్స్ అవ్వాలి చెప్పు ముందు నాకు పార్ట్నరే లేరన్నాను అంతే జస్ట్ ఓన్లీ ఓన్లీ పుల్ చేయి షోకు మాత్రమే అంతే ఏం లేదు పుల్ చేస్తే మాకు క్లారిటీ ఉంటుంది అంతే షోకి మాత్రమే బ్రో మీరు బా ఫాలో అవుతారు ఇలాంటి అన్ని ఫాలో అవ్వాలి కదా అంటే ఇట్లా టూ పాయింట్ ఓల్ గానీ ఇట్లాంటి మరి మనం చేస్తున్నవన్నీ ఇప్పుడు మీ సార్ ని ఎలా ఫాలో అయినా వాళ్ళని అలాగే ఫాలో అవ్వాలి థ్యాంక్ యూ లేదు మన ఓపెన్ ఇంకా ఏదున్నా కుళ్ళం కొల్ల ఉండిపోతాం స్టేజ్ మీద అంత మైక్ లో స్టేజ్ మీద ఓపెన్ ఇట్లా మైక్ ఇస్తే మేము ఒక పావు గంట సైలెంట్ ఉండిపోతాం అర్థమైపోద్ది ఎందుకంటే ఆ సివర్ని స్టార్ట్ చేస్తే ఈ చివరి వరకు అందరినీ ఆపాలి సో అది తప్పదు సో మీరే ఎక్కడ మాకు కనెక్ట్ దొరకట్లేదు కాబట్టి నాది కొంచెం కష్టం లేదు నేను చెప్పను అని ఫిక్స్ అయిపోయాను అదే కదా ఇద్దరు అంతేనా లేదు లేదు నా దగ్గర అసలు ఏం లేదు లేదు కాదు అంటే లేదు అని కాదు కానీ కాదు అంటే సీరియస్లీ రాజు అంటే బయట తమ్మల్ సేవ ఆడియన్స్ కూడా అవే నమ్ముతారు జనరల్ సో మనం వచ్చి ఓపెన్గా చెప్తే తప్ప కనెక్ట్ అవ్వదు సో అంటే లాస్ట్ బిఫోర్ ఒకసారి బ్రేకప్ అయిపోయింది అని ఒక విన్నాం మీ ఇంటర్వ్యూ ఒక ఇంటర్వ్యూలో కూడా నేను కూడా చెప్పాను డైరెక్ట్ సో దాని తర్వాత కనెక్ట్ అవ్వలేదు ఎవరు లేదు ఇంకా సో ఎందుకని అంటే ఆ థర్ పర్సన్స్ రాలేదా లేకపోతే ఇంట్రెస్ట్ పోయింది ఇంట్రెస్ట్ లేదు అసలు దాని మీద ముందు విన్ అవ్వాలి నేను అంతే విన్ అవ్వాలి టైటిల్ కొట్టాలి అంతే మేము దాని మీద ఫోకస్ చేశాను అప్పుడు ఆ విన్ అయ్యాక మీరు అన్నారు స్టూడియో పెట్టాలి ఇలా నేను ఒకటి ఒక రికగ్నేషన్ తెచ్చుకోవాలి సో పెట్టారు అదే పెట్టారు సో అంటే ఇంకా ఫర్దర్ స్టెప్స్ ఏంటి అంటే మూవీస్ ఏమైనా అనుకుంటా లేకపోతే మన ప్లానింగ్ ఉంటుంది అంతకుముందు ఏంటంటే నా ఆ ఏజ్ తగ్గట్టు నేను వెళ్ళాను ఫస్ట్ డ్యాన్స్ క్లాస్ పెట్టాను కొంతమందికి నా స్టూ నాకంటూ కొంతమంది స్టూడెంట్స్ ఉండాలి అని సో ఒక డెబ్బై ఎనభై మంది వరకు డీకి తీసుకొచ్చాను కంటిస్టెంట్లు అయ్యారు కొరియోగ్రాఫర్లు అయ్యారు సో అందరూ కొంతమంది నా సైడ్ నుంచి అట్లా అయ్యారు సో ఐఎమ్ సో ఐఎమ్ సో హ్యాపీ ఫర్ దాని తర్వాత క్లాస్ తీసేసాను ఇంకా ఇంట్రెస్ట్ లేదని క్లాస్ తీసేసాను ఫర్దర్గా ఇంకేం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు చిట్టి మాస్టర్ ఇలా డి ట్వంటీ వస్తుంది రాజు రా అని చెప్పేసి అన్నారు సో మెయిన్ మెయిన్గా ఏంటంటే సినిమా కొరియోగ్రాఫర్ ఆర్ హీరో ఏదైనా ఏదైనా కానీ ఆర్టిస్ట్గా అయినా సరే నాకంటూ నేను ప్రూవ్ చేసుకోవాలని అంటే హీరో అంటే హీరోనే అని కాదు మూవీలో కీ రోల్ అయినా సరే అది మెయిన్ యాక్టింగ్ బేస్ లో ఉండాలని కోరుకుంటున్నాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి